హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు బాగా మంచి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ చూపించేస్తాను రండి. ఈవినింగ్ మనకి ఏమన్నా తినాలనిపించినప్పుడు వితిన్ 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు అనమాట. టేస్టీ అండ్ హెల్తీ అండి, అందరూ తినొచ్చు, పిల్లలతో నుంచి పెద్దల వరకు. ఫస్ట్ వచ్చేసి ప్యాన్ తీసేసుకోండి. ప్యాన్ తీసేసుకున్నాక స్టవ్ వెలిగించి అందులో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, కొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి, ఆనియన్స్ వేసేసి అవి కొంచెం మెత్తబడేంత వరకు నూనెలో కొంచెం వేగించేయండి. వేగించేసిన తర్వాత ఓ 2 పెద్ద సైజు టమాటాలు తీసేసుకోండి. 2 పెద్ద సైజు టమాటాలు అంటే కొంచెం గ్రేవీ ఉండాలన్నమాట. 2 పెద్ద సైజు టమాటాలు తీసేసుకోండి. తీసేసుకొని అవి మంచిగా చిన్నగా కట్ చేసిన తర్వాత దీంట్లోకి వేసేసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకొని బాగా మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత అందులోనే కొంచెము ఉప్పు వేసేసుకోండి. అంటే నైస్ ఉప్పు, సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ యాడ్ చేసుకోండి. రాళ్ళు ఉప్పు వేస్తే అది తొందరగా కరగదనమాట, అందుకని సాల్ట్ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకున్నాక ఇట్లా యాడ్ చేసేసుకోవడం వల్ల ఇది వచ్చేసి తొందరగా టమాటాలు తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇందులోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసి లాస్ట్కి కొంచెం గరం మసాలా యాడ్ చేస్తానండి. Anyway garam masala are chaat masala అంటారు కదా, అది కానీ యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసేసుకొని ఇవి వచ్చేసి పెసులండి. పెసులును అవేంటో అంటారు, పెసులు అనమాట. నేను పెసులే ఎక్కువ వేసినాను. ఎనీవే మీతో ఏ ఉంటే చిరుధాన్యాలు అవి రెండు ఏవన్నా కానీ వేసేసుకొని బాగా మంచిగా ముందే ఉడికిచ్చేసి పెట్టేసుకోండి పక్కకి. ముందే ఉడికిచ్చి పక్కకు పెట్టేసుకున్నాక ఈ తర్వాత వేసేసి ఇందులో వచ్చేసి ఇది వేసి మిక్స్ చేసుకోవడమే అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. Please like, share and subscribe. తప్పకుండా ట్రై చేయండి. ఓకే, ఇది వచ్చేసి రొట్టెలకి బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్ కానీ బాగుంటుందండి. పిల్లలకి ప్లేట్లో ఇచ్చేసి స్పూన్ ఇచ్చేస్తే వాళ్ళే ఆడకంటే పాడకంటే తినేస్తారనమాట. చాలా హెల్తీగానే ఉంటుందండి. ఓసారి ట్రై చేయండి. Okay, thank you for watching. ఓసారి మీరు తప్పక ట్రై చేయండి, తప్పక నచ్చుతుందనమాట. అంత బాగుంటుంది టేస్టు. మీ ఇంట్లో ఉంటే తప్పక ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇలాంటివి తినుకుంటూ ఉండాలా, చాలా హెల్తీ అనమాట. ఓకే, చూడండి ఎంత బాగుందో, చూస్తేనే నోరు ఊరుతుంది కదా.